హలో ఫ్రెండ్స్, నేను మీ శ్రీకాంత్ Kesaria Textile Company నుంచి వెళ్ళి మళ్ళీ వచ్చేసాను. స్వాగతం ఫ్రెండ్స్. సో ఈరోజు ఏంటంటే మనం ఉన్న సెక్షన్ వచ్చేసి టోటల్గా బ్రైడల్ కలెక్షన్ సెక్షన్లో ఉన్నామన్నమాట. సో మీరు ఆల్రెడీ ఈ సెక్షన్లో చూస్తున్నారు కదా, టోటల్గా బ్యాగ్ పౌచింగ్ ప్యాక్ తోటి న్యూ వెరైటీస్ వచ్చాయి. సో ఈ విధంగా ఆల్ వెరైటీస్ నిండిపోయి ఉన్నాయన్నమాట. సో ఈరోజు మనం చూసేది ఏంటి అంటే చావి అని క్యాట్లాగ్ ఉంది. సో ఈ క్యాట్లాగ్లో వచ్చేసి మనకి టోటల్గా copper with diamond embroidering work తోటి చేపించామన్నమాట. సో ఇది రీసెంట్లీ ఎస్టర్డే మాకు గోడం నుంచి వెళ్ళి సేల్ ఆఫీస్కి వచ్చిందనమాట. సో ఇందులో వచ్చేసి లైట్గా ఇందులో వచ్చేసి మనకి లైనింగ్ అంటే సిమ్మర్ లైనింగ్ ఉంది. సిమ్మర్ లైనింగ్తో పాటు చిన్న చిన్న సిరోస్కి డైమండ్స్ కూడా ఉన్నాయన్నమాట. సో ఈ చావి అనే క్యాట్లాగ్ నేమ్లో కలర్స్ ఏం రాబోతున్నాయి, ఆ కలర్ చార్ట్ ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసేద్దాం. సో ఫస్ట్ కలర్ వచ్చేసి ఇలా టమాటో రెడ్ వైన్ కలర్లో ఉండబోతుంది అనమాట. సో సెకండ్ కలర్ వచ్చి ఈ విధంగా బ్లూ కలర్లో ఉండబోతుంది అనమాట. సో ఇంకోటి వచ్చేసి ఈ విధంగా వైన్ కలర్లో ఉండబోతుంది అనమాట. సో ఇంకోటి వచ్చేసి మనకి మెరూన్ కలర్లో ఉండబోతుంది ఫ్రెండ్స్. సో ఈ విధంగా మెరూన్ కలర్ తర్వాతకి మనకు వచ్చేసి డార్క్ ఎల్లో కలర్ ఉండబోతుంది అనమాట. సో లాస్ట్ ఫైనల్ కలర్ వచ్చేసి మనకి టోటల్గా బాటిల్ గ్రీన్ కలరు ఉండబోతుంది. సో ఇది వచ్చేసి కలర్ చార్ట్ 6 పీస్ సెట్ అనమాట. అది కూడా చాబీ అనే క్యాట్లాగ్లో మనం క్రియేట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఆల్రెడీ మనం ఒక క్యాట్లాగ్ అండ్ ఆ క్యాట్లాగ్లో వచ్చే కలర్ వేరియేషన్ చూసేసాం అనమాట ఫస్ట్ వెరైటీలో. సెకండ్ క్యాట్లాగ్లో వచ్చేసి మనం వచ్చేసి హల్చల్ అనే క్యాట్లాగ్ నేమ్ తోటి మనం క్రియేటివిటీ చేసామన్నమాట. ఇందులో వచ్చి టోటల్గా చూసారనుకోండి, సో మనకి ఈ విధంగా సిమ్మర్ లైనింగ్ ఉంటుంది, సేమ్ టోన్ టచ్అప్ ఉంటుంది అనమాట. ఆల్రెడీ ఫస్ట్ క్యాట్లాగ్ ఏ విధంగా ఉందో సెకండ్ క్యాట్లాగ్లో జస్ట్ ఫర్ మీకు ఏంటంటే డిజైన్ డిఫరెంట్ కాంబినేషన్లో చూపిస్తున్నాను అనమాట. అది కూడా డార్క్ కలరే, ఇది కూడా డార్క్ కలరే. దాంట్లో సిమ్మర్ ఉంది, దీంట్లో సిమ్మర్ ఉంది. జస్ట్ ఏంటంటే మీకు ఈ ఉన్న డిజైన్స్ ఉన్నాయి కదా, ఈ డిజైన్ ఒకటే డిఫరెంట్ అనమాట. సో టోటల్గా ఇందులో కూడా డైమండ్ వర్క్ వచ్చింది. అండ్ దీని పళ్ళు బార్డర్ చూసారనుకుంటే టోటల్గా గోల్డెన్ కాపర్ తోటి ఎంబ్రాయిడరింగ్ వర్క్ అనేది మనము చేపించామన్నమాట. సో అదే విధంగా ఈ హల్చల్ అనే క్యాట్లాగ్లో కలర్ కాంబినేషన్ ఏ విధంగా రాబోతుందో మనం ఈరోజు చూసేద్దాం ఫ్రెండ్. సో హల్చల్లో ఆల్రెడీ మనం ఫస్ట్ కలర్ చూసేసాము. సెకండ్ కలర్ వచ్చేసి మనకి ఈ విధంగా డార్క్ ఎల్లో కలర్ లా రాబోతుంది అనమాట టోటల్గా. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ రాబోతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఇది బాటిల్ గ్రీన్ కలర్ అయిపోయింది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా ఇంకోటి మెరూన్ కలర్లో రాబోతుంది అనమాట. సో ఇంకోటి వచ్చేసి మనకి బ్లూ కలర్లో అనేది, అంటే టోటల్గా నేవీ బ్లూ కలర్లో అనేది రావడం జరుగుతుంది అనమాట. సో లాస్ట్ కలర్ వచ్చేసి చెప్పాలంటే టోటల్గా టమాటో రెడ్ కలర్ కాంబినేషన్లో రాబోతుంది అనమాట. సో ఇది వచ్చేసి టోటల్గా 6 కలర్స్.
హల్చల్ అనే క్యాట్లాగ్లో మనము క్రియేటివిటీ చేసాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ప్రజెంట్స్ అయితే మనం టోటల్ 2 ఆర్టికల్స్ చూసేసామన్నమాట. థర్డ్ ఆర్టికల్ వచ్చేసి మనకి నేను సిమ్మర్ వర్క్లో చూపిస్తున్నాను, అది కూడా విత్ క్యాట్లాగ్లో అనమాట. సో క్యాట్లాగ్ వచ్చేసి మనకి ఈ విధంగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది Kesaria Textile కంపెనీలో. మనకి క్యాట్లాగ్ కావాలంటే క్యాట్లాగ్ ప్రొడక్ట్స్ ఉంటాయి, వితౌట్ క్యాట్లాగ్ కావాలంటే వితౌట్ క్యాట్లాగ్ ప్రొడక్ట్స్ ఉంటాయి. ఓన్లీ పోస్టర్ పీసెస్ కావాలనుకున్నా కానీ కూడా పోస్టర్ పీసెస్ కూడా మన కేసరియా టెక్స్టైల్లోని లభించబడును అనమాట. సో ఇది టోటల్గా సిమ్మర్ ఫ్యాబ్రిక్లో ఉంది. సిమ్మర్లో వచ్చేసి ఈ డిజైన్లో మనకి టోటల్గా 5 కలర్స్ కాంబినేషన్ రాబోతుంది. సో దీన్ని ఒక పీస్ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఆల్రెడీ మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కలర్స్ అనేది కూడా రివ్యూలు చేశాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, సో దీని కలర్ కాంబినేషన్ ఏ విధంగా ఉండబోతుందో అనేది మనం ఈరోజు చూసేద్దాం అన్నమాట. సో ఇది వచ్చేసి టోటల్గా షైనింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది ఫ్రెండ్స్, సిమ్మర్లో అనమాట. సో దీని వర్క్ ఏంటి, ఏ విధంగా వచ్చేసింది అనేది మనం ఒకసారి చూసేద్దాం అనమాట. సో టోటల్గా దీని ఈ విధంగా షైనింగ్ ఉండబోతుంది. షైనింగ్తో పాటు ఇక్కడ బుట్టీస్ వర్క్ ఇచ్చారనమాట. సో బుట్టీస్ వర్క్లో మనకి డైమండ్ వర్క్స్, డైమండ్స్ అనేవి కూడా వచ్చాయి ఫ్రెండ్స్. సో ఇది నార్మల్గా ఇప్పుడు రక్షాబంధన్ రాబోతుంది, రక్షాబంధన్ ఫెస్టివల్స్లో కూడా మీరు ఇది వేర్ చేసుకోవచ్చు అనమాట. ఇలాంటి కాంబినేషన్, ఇలాంటి లైక్ కలెక్షన్స్ మీకు ఏమన్నా కావాలంటే మా Kesaria Textile కంపెనీలో 1000 ఆఫ్ 1000 వెరైటీస్ అనేది మేము మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. సో ఈ జిమ్మిచూ ఫ్యాబ్రిక్లో మనము ఈరోజు చూడబోతుంది కలర్ కాంబినేషన్ అనమాట. ఇది ఫస్ట్ కలర్, సెకండ్ కలర్ వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్ ఉండబోతుంది ఫ్రెండ్స్ దీంట్లో మ్యాచింగ్. అండ్ దీంట్లో వచ్చేసి పీచ్ కలర్ ఇంకోటి రాబోతుంది. దీని తర్వాత లైక్ నార్మల్గా స్కై బ్లూ కలర్ టైప్లో రాబోతుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి లైట్ స్కిన్ కలర్లో రాబోతుంది ఫ్రెండ్స్. ఇది టోటల్గా వచ్చేసి ఇది జిమ్మిచూ ఫ్యాబ్రిక్లో 5 పీసెస్ క్యాట్లాగ్ మనం క్రియేట్ చేసాం. ఈ 5 పీస్లు వచ్చేసి ఈ కలర్ కాంబినేషన్ అనేది మనకి వస్తుంది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఆల్రెడీ మనం థర్డ్ ఆర్టికల్స్ కూడా చూసేసాము. రిమైనింగ్ ఫస్ట్ 2 ఆర్టికల్స్ వచ్చేసి మనకి మనం జొమాటో ఫ్యాబ్రిక్లో చూసాం అనమాట. థర్డ్ ఆర్టికల్ వచ్చేసి మనం జిమ్మిచూ ఫ్యాబ్రిక్లో చూసాం. ఫోర్త్ ఆర్టికల్ వచ్చేసి ఈరోజు మీకు చూపించబోతుంది ఏంటి అంటే లైక్ ఫర్ బ్రాసోలో. బ్రాసో అంటే మన సౌత్ ఇండియన్స్ చాలా లైక్ చేస్తారనమాట. సో ఇది వచ్చేసి టోటల్గా కట్ బ్రాసో అనేది వస్తుంది ఫ్రెండ్స్. సో ఈ విధంగా ఆఫ్ అండ్ ఆఫ్ కలర్స్ ఉండబోతున్నాయి అనమాట.
సో ఈ విధంగా ఆఫ్ అండ్ ఆఫ్ కలర్స్ వస్తుంది. అండ్ దీనికి వచ్చేసి టోటల్గా సిరోస్కి డైమండ్ వర్క్ ఇచ్చారనమాట. And crush like cut brasso touch up అనేది వచ్చింది. అండ్ దీని బార్డర్కి చూస్తే టోటల్ వెరైటీస్ అంటే మినిమం టు మినిమం ఒక 50,000 to 60,000 Swarovski డైమండ్సే ఈ చీరలో మనము టచ్అప్ చేసాం ఫ్రెండ్స్. దీని బార్డర్ చూసారా ఎంత గ్రాండ్ లుక్లో ఉంది. సో మీరు మ్యారేజ్ పర్పస్ కానీ లైక్ మీరు ఏమన్నా వీకెండ్లో ఎటన్నా పార్టీ వేర్ ఫంక్షన్కి వెళ్తున్నారు అనుకుంటే సో ఇలాంటి కలెక్షన్స్ మీరు వేర్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో వాళ్ళ షాప్లో కూడా ఇలాంటి కలెక్షన్స్ పెట్టుకుంటే కస్టమర్స్ డిమాండ్ ఫుల్గా మీకు ఆర్డర్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ బ్రాసోలో ఏం కలర్ చార్ట్ రాబోతున్నాయి, రిమైనింగ్ కలర్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం ఈరోజు చూద్దాం. ఆల్రెడీ మీకు ఫస్ట్ కలర్ ఒకటి చూపించేశాను. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఈ విధంగా డార్క్ రెడ్ కలర్లో ఉండబోతుంది టోటల్గా. అండ్ ఇంకోటి వచ్చేసి లైక్ గోల్డెన్ ఎల్లో కలర్లో రాబోతుంది ఫ్రెండ్స్ ఈ విధంగా. అండ్ నెక్స్ట్ వచ్చేసి లైక్ ఆరెంజ్ రామా కలర్ కాంబినేషన్లో ఉండబోతుంది అనమాట. సో ఈ క్యాట్లాగ్ వచ్చేసి మనం 4 పీస్ క్యాట్లాగ్ అనేది క్రియేట్ చేసామన్నమాట బ్రాసోలో. ఈ 4 పీసెస్ అనేది మనకి ఈ బ్రాసోలో వస్తాయి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే కలెక్షన్స్ మీకు చూపించాను. ఈరోజు కలెక్షన్స్ ఎలా ఉన్నాయనేది ఎవరైతే నా వీడియో చూస్తున్నారో, ఎవరైతే అదర్ పర్సన్స్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ని అలో చేస్తే నేను ఏవైతే Kesaria Textile Companyలో వీడియోస్ తీస్తున్నానో ఆల్ నోటిఫికేషన్స్ మీ దగ్గరికి చేరుకుంటాయి ఫ్రెండ్స్. సో మీరు చేయాల్సింది ఏమి లేదు, జస్ట్ ఫర్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ నోటిఫికేషన్ అలో చేయండి. సో ఈరోజు కలెక్షన్స్ మీకు ఏ విధంగా నచ్చాయి, మీకు ఆన్ స్క్రీన్ మీద ఉన్న మొబైల్ నెంబర్తో కూడా మీరు కాంటాక్ట్ చేయొచ్చు. అదర్వైజ్ ఆన్ స్క్రీన్ మీద ఉన్న మొబైల్ నెంబర్ తోటి మా బ్యాక్ ఎండ్ టీం ఉంది, మా బ్యాక్ ఎండ్ టీమ్ తోటి కూడా మీరు వర్కౌట్ చేయొచ్చు ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఈరోజు నా వీడియో మీకు ఎలా నచ్చిందో సో మీరు నా కామెంట్ ద్వారా మీరు ఏ సిటీ నుంచి వెళ్ళి చూస్తున్నారు, ఏ డిస్టిక్ నుంచి వెళ్ళి చూస్తున్నారు అనేది నా కామెంట్ బాక్స్లో పెట్టండి, మీకు నేను రిప్లై ఇవ్వగలను. సో ఇంతటితో మీకు ధన్యవాదములు.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।